Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే మనం kasuri మేతి ఎక్కువ ఏంటంటే నాన్ వెజ్ కర్రీస్లో కానీ, బిర్యానీలో కానీ, వెజ్ కర్రీస్, పన్నీరు అలాంటి వాటిల్లో kasuri మేతి వాడితే టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే మనందరం ఏంటంటే బయట నుంచి మార్కెట్ నుంచి తెచ్చుకుంటూ ఉంటాము. అలా అలా తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. మనం మన kasuri మేతిని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా చేసుకొని పెట్టుకుంటే మనకి ప్రాసెస్ కానీ తెలిస్తే మనకి సంవత్సరం పాటు చేసుకొని పెట్టుకుంటే సంవత్సరం పాటు యూజ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇంట్లోనే ఈజీగా kasuri మేతి ఎలా చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో చూపించబోతున్నాను. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఏం లేదండి, ముందు మనం kasuri మేతి ప్రిపేర్ చేసుకోవడానికి బయట మార్కెట్లో మార్కెట్ నుండి మెంతాకు తీసుకొచ్చుకోవాలి. చిన్న చిట్టి మెంతాకు కాకుండా కొంచెం ఆకులు పెద్దగా పెద్దవిగా ఉండేవి తీసుకొచ్చుకుంటే మనకి kasuri మేతి ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ అవుతుందన్నమాట. ఆకులు కొంచెం పెద్దగా ఉండేవి తీసుకొని ఆకులు మాత్రమే వలుచుకోవాలి. కొంచెం అక్కడక్కడ కొంచెం కాడలున్నా పర్వాలేదు. వీటిని తీసుకొచ్చుకొని మట్టి అవన్నీ లేకుండా నీట్గా ఆకుల్ని వలుచుకొని పక్కన పెట్టుకోవాలి. కానీ కొంచెం ఎక్కువే తీసుకొచ్చుకుంటే మనకి అంతా ప్రిపేర్ అయ్యేసరికి కొంచెం తక్కువ అయిపోతుంది. అందుకని ఆకులు కొంచెం పెద్దగా పెద్దగా ఉండేలాగా కొంచెం ఎక్కువ తెచ్చుకొని ప్రిపేర్ చేసుకుంటే బెటర్ అనమాట. నేను ఇప్పుడైతే బయట మార్కెట్లో ఒక నాలుగైదు కట్టెలు తీసుకొచ్చుకున్నాను. తీసుకొచ్చుకొని వీటిని ఆకులన్నీ వలుచుకొని ఆకులన్నీ వలుచుకొని ఒక పక్కన పెట్టుకుంటున్నాను. ఇవన్నీ తీసుకొని ఏంటంటే చిన్న మెంతాకు వద్దండి, పెద్ద మెంతాకు పెద్ద ఆకులు మాత్రమే తీసుకుంటే బెటరు. ఇవన్నీ వలుచుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి వాటర్ తీసుకుని వీటిని బాగా వాష్ చేసుకోవాలి. బయట మట్టి అవన్నీ ఉంటుంది కదా, అవన్నీ లేకుండా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇవేంటంటే మళ్ళీ మనం ఎక్కడ వాషింగ్ అవన్నీ ఉండవు అనమాట. అందుకే ఈ ఆకుల్ని ఇప్పుడు బాగా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇంక బయట తీసుకొచ్చుకున్నప్పుడు ఒలుచుకునేటప్పుడు కాడల్లోంచి మట్టి అవన్నీ పడుతూ ఉంటాయి కదా, దుమ్ము ధూళి అవన్నీ లేకుండా. ఇంక అందుకని మళ్ళీ మనమే మనము మెంత kasuri మేతిని డైరెక్ట్గా వాడుతూ ఉంటాము. మనం మళ్ళీ మన క్లీనింగ్ ఎక్కడా ఉండదు. అందుకని మనం ఆకులు ప్రిపేర్ ఆకులు వలుచుకున్నప్పుడే క్లీన్గా కడిగేసి పెట్టుకోవాలన్నమాట. ఏం లేదండి, ఫస్ట్ ఒక బౌల్లో వేసుకొని దానిలో వాటర్ వేసుకొని ఆ వాటర్లో నుంచి ఆ వాటర్లో బాగా డిప్ చేసి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. దానిలో ఉండే మట్టి అదంతా పోతుందన్నమాట. ఇంకా దీన్ని స్ట్రైనర్ని యూస్ చేసి దీన్ని బాగా ఆకులన్నిటిని ఇందులో వేసేసుకొని ఆ వాటర్ అన్నీ పడబోసేయాలి. అవసరము ఇంకా మట్టి ఎక్కువ ఉందంటే ఇంకొకసారి వాటర్లో వాష్ చేసుకోవాలన్నమాట. దీన్ని ఇప్పుడు వేసుకున్న తర్వాత సేమ్ మళ్ళీ ఆ వాటర్ వేసేసి మళ్ళీ అదే బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఇంకొంచెం వాటర్ వేసుకోవాలి. దానిలో ఇప్పుడు సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసుకోవాలి. వేసుకొని అదంతా బాగా కరిగే వరకు తిప్పుతూ ఉండాలన్నమాట. ఇవన్నీ బాగా కరిగిన తర్వాత అప్పుడు మనం ముందుగా వాష్ చేసుకున్న మెంతాకుల్ని అందులో వేసుకోవాలి. వేసుకొని ఒక పదిహేను నిమిషాలు దానిలో ఆకుల్లో ఆకులో ఆకులన్నీ ఈ ఉప్పు నీళ్ళల్లో వేసుకొని పెట్టుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల దాని మీద ఏమన్నా క్రిములు అవన్నీ ఉంటే మొత్తం వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి మనం kasuri methi ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఆకుల్ని ఉప్పు నీటిలో కడగడం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఉప్పు నీళ్ళల్లో వేసుకొని ఒక పదిహేను నిమిషాలు అలా ఉంచిన ఆకు నీళ్ళల్లో అలా డిప్ చేసి ఒక పదిహేను నిమిషాలు ఉంచేస్తే ఉంచేసిన తర్వాత మళ్ళీ దీన్ని తీసుకొని ఈ వాటర్ అంతా పడబోసేసి స్ట్రైనర్లో వేసుకోవాలన్నమాట. ఆకులన్నీ ఆకులన్నిటిని ఆకులన్నిటిని మళ్ళీ ఆ వాటర్ అన్నీ ఏమీ లేకుండా చేసుకొని దీన్ని ఇప్పుడు ఒక మనం ఒక పొడిగా ఉండే ఒక క్లాత్ తీసుకోవాలి. తీసుకొని ఆ పొడిలో వేసి ఆ క్లాత్లో వేసి మొత్తం ఆ ఆకులన్నీ పొడి పొడి తడంతా ఆరిపోయే వరకు బా బాగా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ తడి ఉంటే ఆకులు కుళ్ళిపోతాయి అన్నమాట. ఆరపెట్టుకునే దానికి ముందే వీటిని బాగా తడి లేకుండా చేసుకోవాలి. ఇది చాలా ఇంపార్టెంట్ అండి, లేకపోతే కుళ్ళిపోతాయి. మనము కసూరి మెతిని ఎక్కువ ఎండలో కూడా ఎండ పె ఎండ పెట్టట్లేదు. అందుకని చెప్పేసి మనకి ఈ క్లాత్లోనే మా తడంతా ఆరిపోయే వరకు ఇట్లా అవసరం అనుకుంటే ఈ క్లాత్లోనే కొంచెం సేపు ఫోల్డ్ చేసి పెట్టేస్తే దానిలో ఉండే ఆ వాటర్ అంతా అబ్జార్బ్ చేసుకొని ఆకులన్నీ పొడిబారిపోతాయి, పొడిగా అయిపోతాయి. పొడిగా ఆరిపోయిన వీటిని ఇప్పుడు మనము నీడలోనే త్రీ డేస్ ఎండపెట్టాలండి. త్రీ డేస్ పెడితే మనకి ఇవి బాగా బాగా డ్రై అయిపోతాయి. అవసరం అనుకుంటే ఇంకొక డే కూడా పెట్టుకోవచ్చు. ఇట్లా మనం రోజు ఇట్లా ఎండ పెడుతుంటే ఆకులు ఇలా ఎండిపోయేసి దగ్గరగా వస్తాయి. నీ ఎండలో మాత్రం ఎండ పెట్టొద్దండి. ఎప్పుడైనా మనం మెంతాకు ఎండలో ఎండపెట్టినా మనం ఏదైనా ఫ్రై చేసినా కూడా దానిలో ఉండే పోషకాలన్నీ పోతాయి. మనకి మెంతాకే కదా, మెంతాకునే కదా, మనం ఎక్కడ ఫ్రై డీప్ ఫ్రైలు అలాంటివి ఎండలో కూడా ఎండబెట్టాల్సిన అవసరం లేదు. నేను ఇది థర్డ్ డే అండి, థర్డ్ డేకి ఇలా ఎండిపోయిందనమాట. వరుసగా త్రీ డేస్ అయితే నీడలోనే ఎండపెట్టాలి. ఒక్కొక్కసారి ఏంటంటే మరీ ఎండలో ఎండ మరీ కొంచెం తడిగా ఉన్నప్పుడు అనిపించినప్పుడు మాత్రమే ఒక వన్ అవర్ అట్లా ఎండలో పెట్టుకోవాలి. లేకపోతే ఏమో నీడలోనే నీడలోనే ఆరపెట్టుకుంటే సరిపోతుంది. మనం ఇంట్లో కొంచెం ఫ్యాన్ గాలి అలా పెట్టుకున్నా కూడా సరిపోతుంది అనమాట. త్రీ డేస్కి నాకు ఇలా బాగానే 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 వాడిపోయాయండి. అవసరము అని అనుకుంటే మాత్రమే ఎండలో ఒక వన్ అవర్ అవర్ అట్లా ఉంచేసి తీసుకో తీసుకొచ్చుకుంటే సరిపోతుంది. మనకి అవసరము అని అనుకుంటే కొంచెం సేపు కొంచెం తీసుకొని ఒక వన్ అవర్ ఎండలో ఎండలో ఎండకి వన్ అవర్ ఉంచితే సరిపోతుంది. లేదు అంటే ఓవెన్లో ఒక రెండు నిమిషాలు ఉంచినా సరిపోతుంది. కొంచెం తడిగానే ఉంటే కొంచెం, లేకపోతే ప్యాన్లో పెట్టి ఒక వన్ మినిట్ అట్లా చేసిన ఫ్రై చేసి ఫ్రై లాగా అట్లా చేసినా కూడా మనకి సరిపోతుంది అనమాట. లే అవసరం అనుకుంటే మాత్రమే అండి.
మన గాల్లోనే బాగా ఆరిపోతే ఇంకా మనకి ఎండబెట్టాల్సిన అవసరం లేదు, ఓవెన్లో ఇట్లా వేడి చేసుకోవాల్సిన అవసరం లేదు. నేను కొంచెం తడిగా ఉన్నాయని చెప్పేసి ఒక వన్ మినిట్ అట్లా ప్యా ప్యాన్లో పెట్టేసి ఫ్రై చేశాను. అంతేనండి. ఇప్పుడు దీన్ని తీసుకొని చల్లారిన తర్వాత ఒక బౌల్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ పాటు మనకి యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఈజీగా మనం బయట కొనే పని లేకుండా కసూరి మేతిని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి నాన్ వెజ్లో కానీ ఇంకేదన్నా వెజ్ కర్రీస్లో కానీ బిర్యానీస్లో కానీ కసూరి మేతి వేసుకుంటే చాలా స్పెషల్ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. ఇలా అయితే ఈజీగానే మనం కసూరి మేతిని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈసారి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. బయట కొనే పని లేకుండా ఈజీగా ఇంట్లోనే మనం కసూరి మేతి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks.